అందరూ రావాలి కుబేంద్ర, అందరూ వస్తారా? యాడ కుబేంద్ర? యాడా యాడే అయినా నోట్లో మాటలేదు కుబేంద్రకే.
ఉండండి ఉండండి ఉండండి.
ఉండు, ఉండు, తీసుకో ఉంది, వాళ్ళు చూసుకోండి.
చిత్తూరు నగర ప్ర- ప్రజలకు విజ్ఞప్తి.
సరే
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ సప్తకన్యకలమ్మ దేవాలయం నందు దేవాదాయ శాఖ వారు మరియు దొడ్డిపల్లి గ్రామస్తులు చే మూడు పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు కార్తీక దీపోత్సవం, తమిళ కార్తీక దీపోత్సవం జరపబడును.
సరే ఉండు చేస్తా.
నగర ప్రజలందరూ విచ్చేసి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
அனைவருக்கும் வணக்கம். இங்கே சித்தூரில் நாளைக்கு மூணு நான் பன்னெண்டு ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சு கார்த்திகை தீபம் சிறப்பாக கன்னிக்கிழமை குடியில் கோயிலில் நடக்கிறதுனால எல்லா பக்தர்களும் கலந்து வாங்க கலந்து கொள்ளணும்னு நான் அன்புடன் வேண்டிக் கொள்கிறோம். இந்த கமிட்டி சார்பாகவும் கோயில் கமிட்டி சார்பாகவும் இங்கே ஊர் எங்கள் தொட்டிப்பள்ளி சார்பாகவும் இந்த கோயிலை வந்து இருக்கிற அம்மனோட சக்தி எல்லாருக்குமே தெரியும். இந்த கோயிலில் நடக்கிற ஒவ்வொரு வருஷமும் நடக்கிற இந்த விமர்சையாக நடக்கிற இந்த உற்சவத்துக்கு எல்லாரும் கலந்துக்கணும்னு சித்தூர் மக்கள் அனைவரும் கலந்துக்கணும்னு வேண்டிக் கொள்கிறேன். இதில் வந்து நிகழ்ச்சி நிரல் என்னன்னா, பன்னெண்டு காலையில் அபிஷேகம் நடக்குது அஞ்சு மணிக்கு. அதில் வந்து அம்மனுக்கு அபி அபிஷேகம் பண்ணிட்டு அலங்காரம் பண்ணுறாங்க. திருப்பி மத்தியானம் வந்து அன்னதானம் நடக்குது. அதுக்கப்புறமா இங்கே சாயந்தரம் கோயில் மலையில் இருக்கிற தீபம் ஏற்றின பிறகு இங்கே வந்து இருக்கிற லட்ச தீபம் வந்து ஏற்றுறாங்க. இந்த அம்மனோட அருள் வந்து சக்தி வாய்ந்ததுனால எல்லாரும் வந்து கலந்துக்கின்னு பிரசாதம் வாங்கின்னு அம்மனோட அருளை தீர்க்கமாக வாங்கின்னு போகணும்னு அன்புடன் கேட்டு.
நன்றி, வணக்கம்.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు దొడ్డిపల్లి శ్రీ సప్త కన్యకమ్మ దేవస్థానం నందు రేపు అనగా మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కార్తీక దీపోత్సవం జరుగును. ఈ యొక్క కార్తీక దీపోత్సవం సుమారు వంద సంవత్సరాలు పైబడిన ఈ పురాతన గుడి ఇది. ఈ గుడికి సంబంధించి చాలా చాలా వరకు భక్తులు ఉన్నారు. అది ముఖ్యంగా లారీ వాళ్ళు కానీ మిగతా వ్యాపారస్తులు కానీ ఈ ఈ అమ్మవారు చాలా అనుకూలంగా ఉంటారు. కావున రేపు అనగా రేపు మా తెల్లారితో ఆరు గంటలకు అభిషేకం మరియు మహాదీపారాధన జరుగును. మధ్యాహ్నం అన్నదానము మరియు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ దొడ్డిపల్లి కొండ మీద నుంచి సప్త కన్నికలమ్మ యొక్క దీపాన్ని వెలిగించి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆరు గంటలకు వెలిగి వెలిగించి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభి ప్రారంభిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా ముఖ్య అతిథిగా మన చిత్తూరు ఎమ్మెల్యే గారు శ్రీ గురజాల జగన్మోహన్ గారు మరియు నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. కావున భక్తులు కానీ ప్రజలు కానీ అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ధనం ధాన్యం రూపేణ భక్తులు తమ యొక్క విరాళాలు.